అందరికీ నమస్కారం. ముఖ్యంగా సౌభాగ్యమ్మ గారికి, షర్మిల గారికి నా నమస్కృతులు. నాకు పూర్తి ఆరోగ్యం బాగాలేకున్నా కూడా ఎటువంటి పరిస్థితిలో ఈ మీటింగ్కి రావాలని నేను తాపత్రయపడ్డాను. అల్టిమేట్గా రాగలిగా. అజాత శత్రువు, ఎవరికి హాని చేయాలనేటువంటి తలంపు ఉండేవాడు కదా రాజకీయాల్లో తప్ప. ఓసారి అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి గారు అన్నారు, ఒక అలిగేషన్ వస్తే వివేక పైన, నా తమ్ముడికి మా నాన్న మంచి పేరు పెట్టాడు, సూటబుల్ నేమ్ వాడికి, వాడు నిజంగా వివేకానందుడు అన్నాడు. అప్పుడు అందరూ సంతోషించారు, చాలా గర్వంగా చెప్పుకున్నాడు రాజశేఖర రెడ్డి ఆ దినం. అటువంటి వివేకానంద రెడ్డికి ఇటువంటి పరిస్థితి వచ్చిందంటేనే నాకు చాలా బాధ కలిగింది. నాకు పొద్దున్నే ఫోన్ వచ్చింది ఆ దినం. హార్ట్ అటాక్ అంటే నేను కూడా నమ్మా, ఎందుకంటే అంత హెల్తీగా ఉన్నాడు ఏమిటంటే అనుకున్నా. తర్వాత చూస్తే డిఫరెంట్ స్టోరీస్ వచ్చాయి. కానీ ఒకటేమంటే దౌర్భాగ్యము, ఎవరైతే దాని నిజాన్ని బయట పెట్టాలని డిమాండ్ చేశారో వాళ్ళే ఆ నిజాన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతకన్నా దురదృష్టకరమైన సంఘటన లేదు. నా జీవితంలో అతి దురదృష్టకరమైన సంఘటన ఇదే అనిపిస్తుంది. నిజాలు నిర్భయంగా ఒప్పుకునే శక్తి ఉన్నది అతనికి. నా కమిటీలో పార్లమెంట్లో మెంబర్గా ఉండేవాడు. ఆ విధంగా ఎక్కువగా ట్రావెల్ చేశాం. చాలా గర్వంగా చెప్పుకునేవాడు, ఇతడు మా జిల్లా. అతనికి కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్ కాంటెంపరీ పాలిటీషియన్స్లో చాలా తక్కువ కనిపిస్తాయి. అటువంటి గొప్ప గుణాలు కలిగిన వ్యక్తి ఈ దినం న్యాయం కోసం ఆ మహాతల్లి సునీతమ్మ తిరుగుతుందంటే నాకు చాలా బాధాకరమైన విషయం. కానీ మేము జరిగినప్పుడు అక్కడ ఇరుక్కొని ఉన్నాం, మాట్లాడే పరిస్థితి లేకుండా ఉండే. దాని తర్వాత ఇటువంటి సంఘటనలు చూసిన తర్వాతనే లిబరేట్ అయ్యేది మంచిదని లిబరేట్ అయిపోయాను నేనే. I have totally liberated and emancipated.
అయితే డాక్టర్ సునీతమ్మ గారికి నేను ఒకటి చెప్తున్నా, అమ్మ మీ న్యాయ పోరాటము అలుపెరగనిది, మీకు మేము కాళ్లకు మొక్కాలి. మేము ఈ జిల్లాలో భర్త అంటే ఎంత ప్రేమ, ఎంత విలువైనది అనేది నిరూపించారు మీరు. ఇతనికి నిజమైన కల్ప్రిట్స్ ఎవరున్నారో వాళ్ళన్నీ బయటికి తీసుకొచ్చి వాళ్లకు పనిష్మెంట్ ఇస్తే తప్ప అతనికి శాంతి చేకూరదు. ఎప్పుడు మంచి చేయాలని కొన్ని ఎన్టీ రామారావు క్వాలిటీస్ ఉన్నాయి వివేకాలో చెప్పేవాడు. రాజకీయం అంటే మేలు చేయాలనేది నా సొసైటీకి, దాంట్లో నేను ఎన్టీ రామారావు గారితో పూర్తిగా ఏకీభవిస్తున్నాను అన్నవాడు. అటామిక్ ఎనర్జీ ప్లాంట్ పెట్టాలన్నప్పుడు చాలా వ్యతిరేకత వచ్చింది ఆ ప్రాంతంలో. ఇండస్ట్రీని పెడితే ఏ ప్రాంతం ఏ విధంగా డెవలప్ అయిందని పల్లె పల్లె తిరిగి ప్రతి వ్యక్తికి నచ్చ చెప్పినాడు. వ్యక్తిగతంగా ఎన్నో ఉంటాయి, అవన్నీ మనం మాట్లాడుకోవడానికి సమయం కాదు ఇది. కానీ ఒక సంఘటన చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు. ఒకరోజు నా డిబేట్ అయిపోయినాక బయటకు వస్తుంటే పైనుంచి వస్తున్నాడు రాజ్యసభలో. నేను ఎక్కడికి పోయినా అంటే నేను పైనుంచి వస్తున్నా, గ్యాలరీలో ఉన్నా అన్నాడు. ఎందుకు గ్యాలరీకి పోయినావంటే నీ స్పీచ్ లేదానికి అన్నాడు. ఇది అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. అటువంటి వ్యక్తి ఒక్కసారి మీరు ఆలోచించండి. రాజకీయాలు ఉంటాయి మనకు, కానీ మానవతా దృక్పథం కూడా మన రాజకీయాల్లో జోడించాలి. లేకుంటే రాజకీయాలకు విలువ లేదు. అందువల్ల నిర్భయంగా చెప్తున్నారు సునీలమ్మ గారు కానీ వాళ్ళు, కల్ప్రిట్స్ను they should be brought to book అని నిర్భయంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. అందువల్ల ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా కొనసాగాల. ఇది కొనసాగదానికి ప్రభుత్వం మారే పరిస్థితి కూడా వస్తున్నది. లేకుంటే అంతకుముందు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో నేను మీడియా వాళ్ళు వస్తే డిమాండ్ చేసేది నేను విన్నా చెవులారా, సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఆయన రాశాడు అవసరం లేదని. ఏ విధంగా డిఫెండ్ చేసుకుంటారో అర్థం కాదు. కానీ ఇవన్నీ మీకు తెలిసినట్టువే, నేను చెప్పాల్సిన అవసరంలే. బట్ ఒకటి అమ్మ, జిల్లా వాసులు మీకు ఎప్పుడు వెనక సపోర్టింగ్గా ఉంటారు. వ్యక్తిగత లాభాలు కలిగిన వాళ్ళు ఏమన్నా రాలేకపోవచ్చు, కానీ వివేకానంద రెడ్డిని తెలిసిన వాడు ప్రతి ఒక్కడు మీకు సపోర్టింగ్గా ఉంటారు. మీ అందరికీ మేము ఉన్నాం తల్లి. మీరు వృత్తిలో పెద్ద డాక్టర్, 10 మందికి సేవ చేసే అవకాశం ఉంది, కానీ రాజకీయాల్లో చాలామందికి సేవ చేయొచ్చమ్మా. మంచి గుణాలు కలిగి ఫైటింగ్ స్పిరిట్స్ ఉంటే, మీ అట్లా ఫైటింగ్ స్పిరిట్స్ ఉండే వాళ్ళైతే తప్పకుండా సేవ చేయగలుగుతారు ఎక్కువ మందికి. మీ రాజకీయాల్లోకి రండి, పార్టీలకు అతీతంగా మేము సపోర్ట్ చేస్తామని కూడా చెప్తున్నాం. నమస్కారం.